Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు చాలా రోజుల తర్వాత వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. 20 డేస్ పైనే అవుతుంది కదా, సో videos post చేయడం కుదరలేదండి. మా బావగారికి హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చింది. సో దానివల్ల ఈ 20 డేస్ కూడా videos తీయడం కానీ పోస్ట్ చేయడం కానీ కుదరలేదు. ఈ వీడియో కూడా తీసి పిల్లలు స్కూల్ స్టార్ట్ చేశారు కదా, అప్పుడు తీసానమాట. ఇంకా అప్పటి నుంచి కూడా ఈ వీడియో ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా కుదరలేదండి. మా బావగారికి హెల్త్ ప్రాబ్లం వల్ల హాస్పిటల్కి ఇంటికి తిరగడం అయిపోయింది. తర్వాత బావగారు కాలం కూడా చేశారు, స్వర్గస్థులు అయితే అయిపోయారండి. సో చాలా బాధగా అనిపించింది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇంకా బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారనమాట. ఇంకా చుట్టాలు వీళ్ళందరూ ఉండడం వల్ల videos తీయడం కూడా కుదరలేదనమాట. నాకు ఎవరైనా ఇంట్లో ఒకళ్ళు ఇద్దరు కొత్తగా వచ్చారనుకోండి, అంటే చుట్టాలు వచ్చారనుకోండి, videos నేను తీయనమాట. అంటే వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా videos అనేది ఆపేస్తాను. సో నాకు కొంచెం గిల్టీగా అనిపిస్తుంది అనమాట ఎందుకో. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్గా నా vlogs అనేవి షూట్ చేసుకుంటాను. ఇక ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఉండేవాళ్ళే కాబట్టి నాకు ఇంకా అలవాటు అయిపోయిందనమాట. ఫస్ట్లో కొంచెం భయంగా అనిపించింది, అత్తయ్య గారు మామయ్య గారు ముందు వీడియో షూట్ చేయడం కూడా భయమే అనిపించింది. కానీ సో చిన్న చిన్నగా అలవాటు అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళు కూడా నేను పని చేసుకుంటున్నాను, ఏదో కష్టపడుతున్నానని చెప్పేసి వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారండి. ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. మార్నింగ్ నుంచి వ్లాగ్ అనేది షూట్ చేశాను ఆఫ్టర్నూన్ వరకు. పిల్లలు స్కూల్కి అయితే రెడీ అయిపోయారండి. ఫస్ట్ 1 వీక్ వరకు కూడా హాఫ్ డే స్కూల్స్ అయితే పెట్టారు. అంటే పిల్లలు ఇంకా రాలేదని చెప్పేసి హాలిడేస్కి వెళ్ళిపోతారు కదా పిల్లలు, వాళ్ళు ఇంకా రాలేదని చెప్పేసి హాఫ్ డే స్కూల్స్ వరకు అయితే 1 వీక్ వరకు పెట్టారు. సో రేవతి అయితే నేను యూనిఫామ్ వేసుకుని వెళ్తానని చెప్పేసి యూనిఫామ్ వేసుకుని రెడీ అయిపోయిందనమాట. ఇంకా అరుణ్ ఏమో నేను సివిల్ డ్రెస్ వేసుకెళ్తాను, మా ఫ్రెండ్స్ అందరు కూడా సివిల్ వేసుకెళ్తున్నారు, జీన్స్ ప్యాంట్ అను మామూలు టీషర్ట్ వేసారనమాట అరుణ్కి. ఆ పిల్లలు అయితే ఫాస్ట్గా రెడీ అయిపోయారు, కానీ ఇంకా ఆటో అయితే రాలేదండి. ఇక సమ్మర్లో ఆడుకోవడం బాగా అలవాటైపోయింది కదా, ఆటో ఇంకా రాలేదని చెప్పేసి ఇద్దరు కూడా సైకిల్స్ రౌండ్స్ వేస్తున్నారనమాట. ఇంకా రేవతికి కూడా ఈ సమ్మర్లో సైకిల్ తొక్కడం వచ్చేసిందండి. అసలుకి సైకిల్ పట్టుకోవడమే రాదనమాట, నడపడం కూడా బ్యాలెన్స్ చేసుకోలేకపోయింది. కానీ ఈ సమ్మర్లో సైకిల్ అయితే నేర్చేసుకుంది. ఫస్ట్ ఈ సైకిల్ వాళ్ళ అన్నయ్యదేనండి, రేవతి దొక్కే సైకిల్ వాళ్ళ అన్నయ్యదే. అయితే దానికి కొంచెం రిపేర్ వర్క్ ఉందని చెప్పేసి రిపేర్ చేయించేసి వెనక గాన్లు వేయించామన్నమాట. సపోర్ట్ గాన్లు కూడా వేయించాము, అటు ఒకటి ఇటు ఒకటి సపోర్ట్ గాన్ వేయించిన తర్వాత చిన్నగా దొక్కుతుంది. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి కూడా సైకిల్ ఆల్రెడీ వచ్చేసింది, తనకేమో ఇంకా రాలేదన్నమాట. ఇంటి ముందు ప్రాక్టీస్ చేపిద్దామంటేనేమో రోడ్డు ఏమో సరిగా లేదండి, మొత్తం కూడా అప్పుడు గులకరాళ్ళు ఉన్నాయన్నమాట. ఇంకా దాంట్లో కింద పడిపోతూ ఉండేదని చెప్పేసి పక్కన పెట్టేశాము. తర్వాత ఒక రేవతి సైకిల్ బాగు చేయించిన తర్వాత ఒక 15 డేస్కి రోడ్డు కూడా వేయించారనమాట. ఇప్పుడు కొత్త రోడ్డు వేయించారు ఇంటి ముందు. ఇంకా రోడ్డు వేయించిన తర్వాత రేవతికి సైకిల్ తొక్కడం కూడా వచ్చేసింది అనమాట. ఇప్పుడు సపోర్ట్ లేకుండా కూడా తొక్కేస్తుంది. అయితే సపోర్టు ఉంటే ఏంటంటే సైకిల్ చిన్నగా పోతుంది, మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారని చెప్పేసి అవి సపోర్ట్ లేకుండా ముందు నేర్చుకో, తర్వాత తీసేద్దాంలే అని చెప్పాను. ఈ సమ్మర్లో వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర వెనక వాళ్ళు పట్టుకుంటూ ఉన్నారంట.
చిన్నగా పట్టుకొని పట్టుకొని వదిలేశారు. అలాగా కింద పడతా మీద పడతా సైకిల్ అయితే నేర్చేసుకుంది. తర్వాత తనకు సైకిల్కి వేపించిన సపోర్ట్ గాన్లు కూడా తీసేసి ఇప్పుడు ఓన్గా తొక్కేస్తుంది అనమాట. అరుణ్కి అయితే ఇది 4వ సైకిల్ అండి. ఇప్పటికి కూడా వాడికి సాటిస్ఫాక్షన్ లేదనమాట. నాకు ఇది పాత సైకిల్, సెకండ్ హ్యాండ్ సైకిల్ తీసుకొచ్చి రిపేర్ చేయించి నాకు ఇచ్చారు, నాకు గేర్ సైకిల్ కావాలి అని చెప్పేసి గోల పెట్టేస్తున్నాడు. అయితే ఈసారి 5th క్లాస్లో ఫస్ట్ రా, ఎగ్జామ్స్లో అన్నింటిలో కూడా ఫస్ట్ వస్తే ఏ గేర్ సైకిల్ కొనిపిస్తానని చెప్పారు వాళ్ళ నాన్నగారు. సో ఇదే కొంచెం ప్యాచీ వర్క్ ఉంటే అది బాగు చేయించేసి ఇచ్చేసారనమాట. ఇంకా ఈ 1 year ఈ సైకిలే మెయింటైన్ చేయాలి. 5th క్లాస్లో ఫస్ట్ వస్తే గేర్ సైకిల్ కొనిస్తానని చెప్పారు కదా, సో మీరు కొనేసరికి లేట్ అయిపోద్దులే అని చెప్పేసి వాడు ఇప్పటి నుంచే పాకెట్ మనీ ఇస్తాం కదండి, అవి దాచిపెట్టుకున్నాడు. 4th క్లాస్లో కూడా దాచిపెట్టుకున్నాడు అనమాట. 500 అయిపోయాయి అనమాట లాస్ట్ ఇయర్. మళ్ళీ చుట్టాలు వచ్చినప్పుడు చేతిలో పెడతారు కదా, అవన్నీ కూడా పాడు చేయకుండా, అంటే కొనుక్కుంటారు కదా పిల్లలు, కొనుక్కోకుండా వచ్చినట్టు అన్నీ కూడా చక్కగా ముంతలో వేసుకుంటున్నాడండి. ఇప్పుడైతే 1000 అయ్యాయి. మేము కొనేసరికి లేట్ అయిపోయింది అని చెప్పేసి వాడే డబ్బులు దాచుకుంటున్నాడు అనమాట. ఇప్పుడైతే 1000 అయిపోయాయి. ఇక 4000 దాచిపెట్టుకుంటే 5000కి సైకిల్ అయితే వస్తుందమ్మా, ఆన్లైన్లో అయితే ఆఫర్ ఉంది అని చెప్తున్నాడు. అప్పుడప్పుడు ఫోన్ ఇస్తే ఆ పిల్లలు ఆడుకుంటారేమో అని చెప్పేసి ఫోన్ ఇస్తాం కదండి, అంటే నీతి కథలు కానీ అవి పెట్టి ఫోన్ ఇస్తే వాడు మేము లేనప్పుడు నీతి కథలు ఆఫ్ చేసేసి ఈ గేర్ సైకిల్ మోడల్ చూస్తాడనమాట. సో 5000కి ఆఫర్లో సైకిల్ అయితే ఉంది అంటున్నాడు. సో సైకిల్ పిచ్చి బాగా ఉందన్నమాట అరుణ్కి. 5th క్లాస్లో ఫస్ట్ వస్తే వాడి డబ్బులు వాడికే ఉంచేసి సైకిల్ అయితే కొనివ్వాలి. అలాగా సైకిల్ 2 రౌండ్స్ అయితే వేశారండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఆటో అయితే వచ్చేసింది, ఇంకెక్కేసి వెళ్ళిపోయారనమాట. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నానమాట మీషోలో. మనకి ఇంటికి వచ్చేసి కూడా 2 డేస్ అవుతుంది. ఇంకా పిల్లల ముందు ఓపెన్ చేశాను అనుకోండి, ఇంక ఇద్దరు కూడా గోల పెట్టేస్తారని చెప్పేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నాను. అయితే ఇది కిచెన్ క్లీనింగ్ పర్పస్ అనమాట. ఇది మీషోలో తీసుకున్నాను, 150 పడిందండి. సో వాళ్ళు చూపించిన రివ్యూస్ ఉంటాయి కదా, రివ్యూస్ అయితే బాగా చూపిస్తున్నారండి. ఎలాంటి జిడ్డు మరకలైనా కానీ క్లీన్ చేస్తుంది, నీట్గా కొత్త వాటిలాగా మారుస్తుంది అని చెప్పేసి టైల్స్ మీద కానీ వాషింగ్ మిషన్ ఇవన్నీ సింక్, మనకు బాత్రూంలో ట్యాప్స్ ఉంటాయి కదా, సో వాటి మీద క్లీన్ చేసి చూపిస్తున్నారు కదా రివ్యూస్, వాటిని నమ్మి నేను కొన్నానండి. సో అవైతే మొత్తం మోసమేనండి. క్లీన్ కూడా ట్రై చేద్దామని చెప్పేసి స్టీల్ది ఒకటి ప్లాస్టిక్ది ఒకటి ఉందన్నమాట బాత్రూంలో. సో బాత్రూమ్ కూడా చూపిస్తున్నానని ఏమనుకోమాకండి. చూడండి, మా వాటర్లో క్లోరోఫామ్ ఎక్కువ ఉంటుందన్నమాట. సున్నం ఎక్కువ ఉండడం వల్ల ఇంకా మొత్తం కూడా ఎంత క్లీన్ చేసినా కానీ వెంటనే సున్నం పట్టేసింది అనమాట. వాషింగ్ మిషన్లో ట్యాప్స్ కూడా అంతేనండి, వెంట వెంటనే పాడైపోతూ ఉంటాయి ట్యాప్స్ కూడా. ట్యాప్స్ కూడా ఒక 6 మంత్స్కి మళ్ళీ మనం రిపేర్ చేయించుకోవాలి, లేకపోతే కొత్త ట్యాప్స్ అనేవి వేయించుకోవాలి. సో పైన కూడా మొత్తం సున్నం పట్టేసి అద్దలాగా అయిపోయిందని చెప్పేసి ఇదొకటి తీసుకొని క్లీన్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. కానీ నాకైతే ఏ బెనిఫిట్ అనిపించలేదండి. వాటికన్నా కానీ సబ్బు వేసేసి స్టీల్ పీస్ వేసేసి గట్టిగా తోమితేనే నీట్గా అనిపించింది. సో శుద్ధ దండగా అనమాట. ఇలాంటివి ఆన్లైన్లో చూసి అస్సలకి మోసపోకూడదు అనిపించింది నాకైతే. సరే ఇంక తీసుకున్నాం కదా, ఇంక వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి గ్యాస్ కౌంటర్ దగ్గర స్టవ్ మీద రోజు క్లీన్ చేస్తాం కాబట్టి అంత జిడ్డు అయితే ఉండదు కదా, ఇంకా దానికి వాడుతున్నానండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అయిపోయింది. ఆ బాటిల్లో నేను తయారు చేసిన లిక్విడ్ అయితే వేసి ఇంకా రోజు వాడుకుంటున్నానండి. స్ప్రే అయితే బాగుంటుంది కదా. ఇంట్లో కూడా నా దగ్గర కాలిన్కి వచ్చిన స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, అది పాడైపోయిందని చెప్పేసి ఇంక ఇదే వాడుతున్నాను. అంతేగాని ఇంకా వేరేదైతే నేను ఇంకా బుక్ చేయలేదన్నమాట. ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ చేయడం వేస్ట్ అనిపించింది. నిజంగా కొన్ని కొన్ని రివ్యూస్ చూసి మోసపోతామండి. అలాగా రివ్యూస్ చూసి అస్సలు మోసపోవద్దు. నేనైతే ఇది రివ్యూస్ చూసి మోసపోయాననే చెప్పాలి. ఏదైనా మనం కొనేటప్పుడు రివ్యూస్ వాడేవాళ్ళు పెడతారు కదా, వీడియో కానీ ఫోటో కానీ తీసి పెడతారు కాబట్టి దాన్ని చూసి కొంటాం. కానీ అదంతా కూడా కొంతమంది నిజంగానే పెడతారు కానీ కొంతమంది ఫేక్ అనమాట. సో నేనైతే మోసపోయాననే చెప్పాలి. సో 150 రూపీస్తో పోయింది కాబట్టి సరిపోయింది. తర్వాత ఇంకా ఆ బాటిల్ నేను లిక్విడ్ తయారు చేసుకుంటాను కదా ఇంట్లో, ఒక 1 మంత్కి సరిపడా లిక్విడ్ అయితే తయారు చేసుకుంటాను. అది వేసేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే వాడుతున్నాను. దానికన్నా కానీ నేను చేసిన లిక్విడే నురుగు వస్తుంది, జిడ్డు కూడా త్వరగా పోతుంది అనమాట. సో నేనేంటంటే వెనిగరు, సోడా ఉప్పు, సాల్టు, నిమ్ముప్పు, కొంచెం అదేంటి లిక్విడ్ ఉంటుంది కదా డిష్ వాష్ లిక్విడ్, లేకపోతే సర్ఫ్ కానీ వేసేసి గ్యాస్ కౌంటర్ దగ్గర కిటికీలకి అద్దాలకి వాడతానమాట. సో దానికన్నా కానీ అదే ఆన్లైన్లో బుక్ చేసిన దానికన్నా కానీ నేను తయారు చేసిన లిక్విడే బాగా పనిచేసింది అనమాట. హాఫ్ డే స్కూల్ కాబట్టి మధ్యాహ్నం కల్లా ఇంటికి వచ్చేస్తారు కాబట్టి నేను మార్నింగ్ టైంలో వంట సెక్షన్ ఏమీ చేయలేదన్నమాట. పిల్లలకి చెరొక రెండు ఇడ్లీ పెట్టేసి కొంచెం చట్నీ వేశానమాట. సో ఇంకా ఈరోజు పప్పుచారు చేశాను, పిల్లలు కూడా ఇంటికి వచ్చేస్తారని చెప్పేసి. అలాగా పప్పుచారు రెడీ అయిపోయింది, పిల్లలు కూడా వచ్చేసారు. అయితే నేను పప్పుచారు చేసేటప్పుడే మా వారు రాగి ముద్ద అయితే చేశారండి. నాకు రాగి ముద్ద చేయడం రాదనమాట. రాగి జావ అయితే చేస్తాను కానీ రాగి ముద్ద చేయను. మా వారే ఇంకా వంటగదిలోకి వచ్చేసి ప్రెషర్ కుక్కర్లో, చిన్న ప్రెషర్ కుక్కర్లో రాగి ముద్ద పప్పుచారులో బాగుంటుందని చెప్పేసి ఈ రాగి ముద్ద చేశారనమాట. ఇంకా మా వారైతే ఇంకా అన్నంతో పని లేకుండా రాగి ముద్ద తినేశారు. నాకు రాగి ముద్దతో అంత ఇష్టం ఉండదన్నమాట, ఫస్ట్ నుంచి కూడా అలవాట్లేదు. అందుకని చెప్పేసి కొంచెం లైట్గా తీసుకున్నాను నేనైతే. పిల్లలైతే మామూలుగా రైస్ తినేశారనమాట.